Champions ట్రోఫీలో అసలైన ఛాంపియన్ ఎవరు? India versus New Zealand final match గెలుపెవరిది? దుబాయ్ పిచ్లు ఇటు ఇండియన్ ఆటగాళ్ళకి అలాగే న్యూజిలాండ్ ఆటగాళ్ళలో ఎవరికి ఎక్కువగా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది? అసలు ఆ పిచ్లు ఎవరికి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Sports Analyst రాకేష్ రెడ్డి గారు. వారితో మాట్లాడారు. రాకేష్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
India versus New Zealand final match లో గెలుపెవరిది అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా టఫ్ క్వశ్చన్ అనే చెప్తా. ఎందుకంటే రెండు మంచి టీమ్స్, చాలా చక్కగా ఆడిన టీమ్స్, రెండు కూడా సేమ్ గ్రూప్ నుంచి వచ్చిన టీమ్స్. ఎందుకంటే ఇండియా, పాకిస్తాన్, అట్లనే బంగ్లాదేశ్ అండ్ న్యూజిలాండ్, ఇవి రెండు కూడా ఒకే గ్రూప్ లో ఉండే. అండ్ ఫార్చునేట్లీ రెండు కూడా ఒకే గ్రూప్ నుంచి ఫైనల్కి వచ్చినాయి. That it self indicates రెండు టీమ్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో మనకు అదే క్లియర్ ఇండికేషన్ ఉంది. గెలుపు ఎవరి వైపు ఉందని అంటే డెఫినెట్ గా 50-50 ఛాన్సెస్. మనం ఎంత ఇండియన్స్ అయినప్పటికీ, ఎంత ఇండియన్ క్రికెట్ టీమ్ ఫ్యాన్స్ అయినప్పటికీ న్యూజిలాండ్ టీమ్ ని అంత ఈజీగా తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి చూడండి, 2015 నుంచి 2019, 2023 T20 World Cups, ICC World Test Championship ఇవన్నీ చూసినా కూడా New Zealand team is dominating.
Okay
So మనం ఆ హిస్టరీ చూసినా వాళ్ళు కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తూ వస్తున్నారు కాబట్టి we cannot take New Zealand team very light. So 50-50 chances.
okay okay Rakesh Reddy గారు, న్యూజిలాండ్ ఆటగాళ్లతో ఇప్పుడు ఇండియన్స్ కి ఎటువంటి సవాళ్ళు ఎదురయ్యేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
See, that's a good thing actually. ఎందుకంటే న్యూజిలాండ్ విషయానికి వస్తే జనరల్లీ ఇప్పుడు మనం ఈ దానికి ఆన్సర్ చేసే కంటే ముందు we have to consider about the pitch conditions. ఎందుకంటే పిచ్ చూస్తే మాత్రం స్పిన్నర్స్ కి అనుకూలంగా ఉంది అండ్ బ్యాటర్స్ కి కొంచెం ఫ్రెండ్లీగా ఉంటుంది. ఫాస్ట్ బౌలర్స్ కి చాలా తక్కువ ఫ్రెండ్లీగా ఉంది. వేరేజ్ న్యూజిలాండ్ ఎక్కువ శాతం వాళ్ళ ఫాస్ట్ బౌలర్స్ డామినేట్ చేస్తారు, బట్ స్పిన్నర్స్ తక్కువ డామినేట్ చేసినప్పటికీ New Zealand captain Mitchell Santner, he himself is a spinner. అట్లనే రచిన్ రవీంద్ర ఉన్నాడు, బ్రాస్వెల్ బౌలింగ్ చేస్తున్నాడు, గ్లెన్ ఫిలిప్స్ బౌలింగ్ చేస్తున్నాడు. సో న్యూజిలాండ్ కూడా సిచ్యువేషన్ కి తగ్గట్టు, దుబాయ్ పిచ్ కి తగ్గట్టు వాళ్ళు కూడా టీమ్ ని సెలెక్ట్ చేసుకున్నారు. సో మేబీ ఇండియా స్ట్రగుల్ అయ్యేది ఎక్కడైనా ఏమైనా ఉంది అని అంటే, I think కొన్నిసార్లు మనం జనరల్ గా ఏం మాట్లాడుకుంటామంటే ఇండియన్ బ్యాటర్స్ స్పిన్నర్స్ ని చాలా చక్కగా ఆడతారు, వరల్డ్ క్రికెట్ లో ఇండియన్ బ్యాటర్స్ ఆడిన బెటర్ గా వేరే ఎవరు ఆడరు అని అనుకుంటాం. But sometimes our strength becomes our weakness. So maybe pitch conditions కూడా బ్యాటర్స్ కి కొంచెం ఫ్రెండ్లీగా, స్పిన్నర్స్ కి ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉన్నాయి కాబట్టి న్యూజిలాండ్ లో ఇండియాతో కంపేర్ చేస్తే అంత ఎక్స్పీరియన్స్డ్ స్పిన్నర్స్ లేకపోయినప్పటికీ I think that will be the threat for India.
Exactly.
ఓకే, ఏంటి అంటే ఇప్పటికే దుబాయ్లో ఉన్నటువంటి ఆ పిచ్ లో ఒకసారి న్యూజిలాండ్ మీద భారత ఆటగాళ్ళు గెలిచి చూపించారు.
ఎస్,
ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ లో ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది? ఆ పిచ్ ఇండియన్స్ కి అనుకూలంగా మారబోతుందా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్ గా ఇండియన్ టీమ్ కి పిచ్ అయితే అనుకూలంగా ఉంది, దాంట్లో డౌటే లేదు. మీరు హిస్టరీ మొత్తం చూసినా కూడా వరల్డ్ హిస్టరీలో ఒక బిషన్ సింగ్ బేడి, లేకుంటే ఎర్రబల్లి ప్రసన్న, తర్వాత హర్భజన్ సింగ్, అనిల్ కుంబ్లే, then Ashwin, ఆ తర్వాత ఇప్పుడున్న స్పిన్నర్స్ కుల్దీప్ కావచ్చు, లేదంటే ఇప్పుడు చహల్ టీంలో లేడు, but still we can consider him. So history పరంగా చూస్తే ఇండియన్ టీంలో ఎవరైనా ఆడినా కూడా స్పిన్నర్స్ విషయానికి వస్తే ఇండియన్ టీం ప్రతిసారి డామినేట్ చేస్తూ వచ్చింది. 2024 రీసెంట్ గా జరిగిన T20 world cup లో చూసినా కూడా వెస్టిండీస్ లాంటి కంట్రీకి వెళ్ళినప్పుడు కూడా వెస్టిండీస్ అంటేనే ఫాస్ట్ బౌలర్స్ కి ఒక స్వర్గధామం లాంటి బౌలర్స్. ఎందుకంటే కాట్నీ వాల్ష్ కావచ్చు, మాల్కమ్ మార్షల్ కావచ్చు, ఆంబ్రోస్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా ఎక్స్ట్రీమ్ ఫాస్ట్ బౌలింగ్ టీం ఉన్న కండిషన్స్ నుంచి వచ్చిన, ఎక్స్ట్రీమ్ ఫాస్ట్ బౌలింగ్ కి కండిషన్స్ అనుకూలంగా ఉండే కంట్రీ నుండి వచ్చినప్పటికి కూడా ఇండియన్ టీమ్ స్పిన్నర్స్ తో, నలుగురు స్పిన్నర్స్ తో, స్పెషలిస్ట్ స్పిన్నర్స్ తో అందరూ క్రిటిసైజ్ చేస్తున్నా కూడా స్పిన్నర్స్ తో వెళ్ళి ఇండియా డామినేట్ చేసి వచ్చింది. అండ్ ఇక్కడికి వచ్చే వరకు ఈ team specially ICC Champions Trophy కూడా ఇండియన్ టీమ్ ని సెలెక్ట్ చేసినప్పుడు నలుగురు స్పిన్నర్స్ ని తీసుకున్నారు. కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, వరుణ్ చక్రవర్తి. బట్ వాళ్ళందరూ కూడా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చారు. కండిషన్స్ తగ్గట్టు టీం సెలెక్ట్ చేశారు అనిపించింది కాబట్టి డెఫినెట్ గా ఇండియాకి అనుకూలంగా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇండియాకి అడ్వాంటేజ్ ఏంటంటే మిగతా టీమ్స్ అన్ని కూడా పాకిస్తాన్కి వెళ్ళి ఆడాలి, ఇండియాకి వచ్చి ఆడాలి. వేరే ఇండియన్ టీం అదే గ్రౌండ్ లో అదే స్టేడియంలో ఆడుతుంది కాబట్టి ఎక్స్ట్రా అడ్వాంటేజ్ ఇండియా వైపు ఉంది. స్పిన్నర్స్ కి అనుకూలంగా ఉంది కాబట్టి స్పిన్నర్స్ ఇండియా వైపు బెటర్ గా ఉన్నారు. And more importantly Indian batters king Virat Kohli, Shubman Gill, Shreyas Iyer, KL Rahul, Hardik Pandya వీళ్ళంతా బాగా ఆడుతూ వచ్చారు. ఎక్సెప్ట్ రోహిత్ శర్మ. రోహిత్ శర్మ స్లైట్ గా గుడ్ స్టార్ట్స్ ఇచ్చినప్పటికీ దాన్ని పెద్దగా కన్వర్ట్ చేయలేకపోయాడు. So all in all advantages అన్ని కూడా ఇండియాకి అనుకూలంగా ఉన్నప్పటికీ ఆన్ that particular day ఒక్క సింగిల్ పర్సంటేజ్ బెటర్ క్రికెట్ ఎవరు ఆడతారో వాళ్ళకి విజయం వరిస్తుంటది.
ఓకే, ఫైనల్ మ్యాచ్ లో ఇండియా విజయానికి ఎవరు కీలక బాధ్యతలు వహించేటువంటి అవకాశం ఉంది, ఎవరు కీలకంగా ఆడేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
So I'm expecting Shubman Gill. Generally Shubman Gill ICC లాంటి టోర్నమెంట్స్ లో పెద్దగా ఎక్కువ పర్ఫార్మెన్స్ చేసి ఇండియాకు విజయాలు అందించిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. అండ్ మీరు విరాట్ కోహ్లీ విషయానికి వస్తే Virat Kohli is a proven player. ICC events లో పెద్ద మ్యాచ్ల్లో తను ఆల్వేస్ అ మ్యాచ్ విన్నర్. ఆస్ట్రేలియాలో జరిగిన T20 world cup లో చూసాం పాకిస్తాన్ తో కీలక మ్యాచ్ లో గెలవడం. మొన్న రీసెంట్ గా మ్యాచెస్ లో కూడా చూసాం, T20 world cup లో చూసాం. దాంతెందుకు ఈ పర్టికులర్ టోర్నమెంట్ లో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఒక కపుల్ ఆఫ్ ఇంపార్టెంట్ నాక్స్ చూసాం. మొన్న ఆస్ట్రేలియాతో కావచ్చు, దానికి ముందు ఒక మ్యాచ్ లో కావచ్చు. So I think Virat Kohli batting విషయానికి వస్తే I think again he'll become very crucial. But Shubman Gill కూడా బెటర్ గా ఆడుతాడు అని అనిపిస్తుంది బ్యాటింగ్ విషయానికి వస్తే. And whereas bowling I think Varun Chakravarthy definite గా చాలా కీ రోల్ ప్లే చేస్తాడు. న్యూజిలాండర్స్ కొంచెం వీక్ గా ఉంటారు స్పిన్నర్స్ ఆడడంలో, అండ్ that Varun చక్రవర్తి కొంచెం మిస్టీరియస్ స్పిన్నర్ కాబట్టి తను కూడా కీ రోల్ ప్లే చేస్తాడు. So you ask me for top 3 picks, Shubman Gill, Virat Kohli and Varun Chakravarthy, వీళ్ళు ముగ్గురు కీలకంగా మారే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే, న్యూజిలాండ్ బ్యాటర్స్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే న్యూజిలాండ్ బ్యాటర్స్ కోసం మన బౌలర్స్ ఎటువంటి స్పెషల్ హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉందంటే ఏం చెప్తారు?
సి, న్యూజిలాండ్ జనరలీ spin చాలా వీక్ గా ఆడతారనే అపోహ ఉన్నప్పటికీ మీరు రచిన్ రవీంద్రన్ చూడండి, వాళ్ళ ఫార్మర్ కెప్టెన్ కేన్ విలియమ్సన్ చూడండి, అవసరమైతే టామ్ లేథమ్ కావచ్చు, then Glenn Phillips కావచ్చు, బ్రాస్వెల్ కావచ్చు, వీళ్ళంతా బెటర్ గా ఆడుతున్నారు. ఇన్ఫాక్ట్ కండిషన్స్ కి తగ్గట్టు బ్యాటింగ్ చేస్తున్నారు. దానివల్లనే వాళ్ళు ఫైనల్ వరకు రీచ్ కాగలిగారు. ఇండియాతో ఆడిన మ్యాచ్ లో ఓడిపోయినప్పటికీ కేన్ విలియమ్సన్ అండ్ రచిన్ రవీంద్ర వీళ్ళిద్దరు స్పిన్ బెటర్ గా ఆడుతున్నారు
అంటే రచిన్ రవీంద్రని, విలియమ్సన్ ని వీళ్ళిద్దరిని కనుక త్వరగా అవుట్ చేయగలిగితే మ్యాచ్ ఇండియా చేతుల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉందంటారా?
100%. ఎందుకంటే వాళ్ళ బ్యాక్ బోన్, వాళ్ళ వెన్నుముక అనొచ్చు, బ్యాక్ బోన్ అనండి, ఇంకేదైనా అనండి, ఎక్కువగా బ్యాటింగ్ వాళ్ళిద్దరి మీద రిలై అవుతుంది అనడంలో ఎలాంటి డౌట్ లేదు. Without any hesitation I would say New Zealand batting అంతా వాళ్ళిద్దరి మీద ఎక్కువ డిపెండ్ అయిన విధంగా అనిపించే విధంగా బ్యాటింగ్ ఉంది ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్ లో. You never know, all of a sudden ఇంకో కొత్త ప్లేయర్, అంటే ఇప్పటి వరకు ఈ టోర్నమెంట్ లో పర్ఫామ్ చేయని ప్లేయర్ కూడా సడన్ గా వచ్చి పర్ఫామ్ చేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ ఆల్రెడీ వీళ్ళిద్దరు పర్ఫామ్ చేస్తూ వచ్చారు. వేరేజ్ మీకు రచిన్ రవీంద్ర గురించి మాట్లాడితే I think తను ఐసీసీ టోర్నమెంట్ లో ఇప్పటి వరకు అది T20 World Cup, 50 over World Cup, Champions Trophy కావచ్చు, 11 మ్యాచెస్ ఆడిండు. 11 మ్యాచెస్ లో 5 సెంచరీస్ ఉన్నాయి. సో తన రికార్డ్ చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ కేన్ విలియమ్సన్ ఇంకా తన గురించి ఇంట్రొడక్షన్ కూడా అవసరం లేదు. సో డెఫినెట్ గా వీళ్ళిద్దరిని కట్టడి చేయాలి అని అంటే ఇనీషియల్ గానే వాళ్ళు నిలదొక్కుకోక ముందే, వాళ్ళు పెద్ద స్కోర్ దిశగా వాళ్ళ బ్యాటింగ్ కన్వర్ట్ అవ్వక ముందే అవుట్ చేస్తే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
2000 ఐటీసీ ఫైనల్లో న్యూజిలాండ్ భారత్ని ఓడించింది. సో ఈ ఫైనల్లో అసలు పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
సో I think generally మనం ఆ హిస్టరీని అంతా చూస్తే అరే అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరగవచ్చు, ఇప్పుడు ఇలా జరిగే ఛాన్సెస్ ఉన్నాయని మాట్లాడుతుంటాం. But it all comes to ఆ పర్టికులర్ డే, ఆ రోజు క్రికెట్ ఎలా ఉంది, ఆ రోజు కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఆ రోజు ఎవరు బెటర్ ప్లేయింగ్ 11 ని సెలెక్ట్ చేసుకోగలిగారు, ఎవరు కండిషన్స్ ని చాలా చక్కగా అసెస్ చేశారు, ఆ టాస్ గెలిచిన వెంటనే ఆ కెప్టెన్ ఏ నిర్ణయం తీసుకున్నాడు, ఆ నిర్ణయం తనకు అనుకూలంగా మారిందా ప్రతికూలంగా మారిందా. సో ఆ పర్టికులర్ డే మనం ఎన్ని కరెక్ట్ చేస్తే అంత బెటర్ రిజల్ట్ ఉంటుంది. టు సింప్లిఫై it, ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో మ్యాచ్ ఉందంటే మన ఇద్దరిలో ఎవరో ఒకరు ఒక్క అడుగు బెటర్ వేస్తారో వాళ్ళకే విజయం వరిస్తుంది.
ఓకే.